Ramcharan recent look అందరినీ అవాక్కయ్యేలా చేసింది. త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత గేమ్ చేంజర్తో వచ్చిన Ramcharan పెద్దగా మెప్పించలేకపోయారు. ఇప్పుడు Ramcharan fans ఆశలన్నీ పెద్ది మూవీ మీదే ఉన్నాయి. ఇప్పటికే పెద్ది మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది. దాంట్లో Ramcharan లుక్ అందరినీ ఆకట్టుకోవడంతో పాటు రంగస్థలం కంటే పెద్ద హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అందరూ భావిస్తున్నారు. అంతేకాదు, రీసెంట్గా తన భార్య 36వ బర్త్డేకి సర్ప్రైజ్ ఇచ్చిన Ramcharan ఆ తర్వాత రోజే తన హల్క్ లుక్కి సంబంధించిన ఫోటోని రిలీజ్ చేశారు. ఆ ఫోటో చూడగానే ఫ్యాన్స్ అంతా పూనకం వచ్చినట్టు ఊగిపోతున్నారనే చెప్పాలి. అసలు Ramcharan లాగా ఈ లుక్ ఎవరికీ సెట్ కాదు అని భావిస్తున్నారు. వైట్ బియర్డ్తో మంచి నాటు లుక్స్తో అదిరిపోయారు Ramcharan. ఒక పనే చేసనీకి ఒకలా బతకనీకి ఇంత పెద్ద బతికెందుకు, ఏదైనా ఈ భూమి మీద ఉన్నప్పుడే చేసేయాలా. ఆ డైలాగే కాదు, ఆ డైలాగ్ చెప్పిన మన పెద్ది కూడా అదిరిపోయాడు కొత్త లుక్లో, కొత్త మాస్ లుక్లో అంటూ ఫ్యాన్స్ తెగ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. మరి Ramcharan లుక్ మీకెలా అనిపించిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి.